జై శ్రీరామ్. ఈరోజు మీకు స్వీట్ ఐటమ్ ఏంటి, అరిసెలు కదా, పండగకి స్పెషల్గా చేసుకునేది. ఇవి బెల్లంతో చాలా బాగుంటాయి కదా. అరిసెలంటే చాలామందికి ఇష్టం ఉంటుంది. అందుకని చేసుకోవడం కొంతమందికి ఆనకం పట్టడం సరిగా రాదు. అందుకని వాళ్ళు కంగారు పడుతూ ఉంటారు, మాకు చేసుకోవాలని ఇష్టం ఉంటుంది కానీ చేసుకోవడానికి రాదండి, ఆనకం చెడిపోతుంది, ఆనకం చెడిపోయిందంటే ఇచ్చుకపోతాయి లేదా గట్టిగా అయిపోతాయి, ఏదేదో కంగారు పడుతూ ఉంటారు. అలా కాకుండా ఈజీగా మీరు చేసుకునేలా, ఈజీగా ఎలా చేసుకోవచ్చో నేను చూపిస్తాను, చూసి నేర్చుకోండి, ఓకేనా? ఫస్ట్ బియ్యాన్ని బాగా కడిగి ఒక రోజంతా, అంటే రాత్రి, ఈరోజు రాత్రి అంతా నానబెట్టండి. రేపు ఉదయాన వాటిని ఒక బట్టలో వేసి కాస్త నీళ్లు వడిచిపోయేదాకా మూట కట్టినట్టు చేసి ఆ తర్వాత బట్ట మీద ఆరబెట్టండి. ఇలా చూపిస్తున్నాను కదా. కడిగేది నానబెట్టేది ఇవన్నీ ఎందుకులే, చాలా పెద్దగా అయిపోతుందని దాన్ని తగ్గించాను. అందుకని ఇక్కడ బట్టలో, కాటన్ బట్టలోనే ఆరబెట్టండి. అది నీడకి, ఎండకు పెట్టొద్దు, నీడలోనే గాలికి పెట్టాలి. ఒక 15 నిమిషాలు పెడితే చాలు. ఇలా ఇలా మనం కలిపేస్తూ ఉంటాం కదా, ఆ తడి అంతా ఆరిపోతుంది, తెలిసిపోతుంది మనకు తడి ఆరిపోయిందని. బియ్యం తెల్లగా అయిపోయాయి కదా. ఆ తర్వాత దాన్ని మిల్లు దగ్గర ఉంటే మిల్లు పట్టించుకోవచ్చు, లేదనుకుంటే మిక్సీలో చేసుకోవచ్చు. కొంచెం కొంచెంగా వేసుకొని, అంటే మన మిక్సీ సైజుని బట్టి, మన మిక్సీ క్వాంటిటీ ఒక్కొక్కటి బాగా చేస్తుంది, ఒక్కొక్కటి కొంచెం తక్కువగా చేస్తుంది. అది చూసుకొని మీరు ఎంత చేసుకోగలరో అలా చేసుకొని దాన్ని జల్లెడ పట్టుకోండి. జల్లెడ పట్టుకోవడం ఎందుకు అంటే కొన్ని దొడ్డుగా ఒక్కొక్కసారి పూర్తి పిండి మిక్సీ అవ్వకపోవచ్చు, పైన రవ్వ రవ్వలాగా మిగలవచ్చు, దాన్ని మళ్ళీ చేసుకోవచ్చు, కంగారు పడొద్దు. ఈ జల్లెడలో వేసి ఇలా జల్లెడ పడుతూ ఉంటే తడిపిండి కదా, తొందరగా పడదు, కొంచెం కష్టపడుతుంది, మెల్లమెల్లగా పడుతుంది. అందుకని కొంచెం టైం తీసుకోండి, ఏం పర్వాలేదు, ఈజీగా చేసుకోవచ్చు. నేను ఆనకం ఎలా పర్ఫెక్ట్గా వస్తుందో చూపెడతాను, అది చూసి మీరు చేసుకోండి. ఈ పిండి కూడా తడి కదా, అందుకని ఇలా జల్లెడలో ఈజీగా రాలదు. అలా అని మనం దొడ్డుది బిల్ల వేసి పట్టకూడదు, ఎందుకంటే అరిసెలంతా నీట్గా రావు. అందుకని కొంచెం జాగ్రత్త, కొంచెం టైం తీసుకోండి, ఇక్కడ పర్వాలేదు. ఇలా కలిపేస్తూ దాన్ని జల్లెడ పట్టుకుని మళ్ళా మిగిలింది ఇంకా బియ్యం ఉంటాయి కదా, ఇప్పుడు నేను వీటికి కిలో బెల్లానికి సైజ్ చెప్తున్నాను. కిలో బెల్లానికి కిలోన్నర బియ్యం పర్ఫెక్ట్గా సరిపోతాయి. ఇంకా మీరు వాటికి గట్టిగా అయిపోయింది, లూజ్ అయిపోయింది అని కంగారు పడాల్సిన అవసరమే లేదు. కొలత అక్కడ చూపెట్టలేదు అనుకుంటున్నారేమో, కానీ మీరు కొలుసుకోండి, అది కరెక్ట్గానే ఉంటుంది. నేను కొలిసే పోసాను, కాకపోతే అప్పుడు తీయడానికి కుదరలేదు.
అందుకని ఓకేనా. ఇది కిలో బియ్యం అంటే నాకు ఇలాంటి ముద్దలు దొరికాయి. అది కిలో వెయిట్ కరెక్ట్గా ఉంది, చూసుకున్నాను. ఇది కిలోన్నర బియ్యంది పిండి మొత్తం వచ్చేసింది. ఈ బెల్లం అంతా తరిగి మనం ఒక గ్లాసు నీళ్లు పోసి దాన్ని కరగబెడదాం ఫస్ట్ కదా. ఎప్పుడైనా చెత్త అలాంటిది ఉంటుంది కదా, ఏవో ఒకటి రాళ్ళు లేదా దాని పొట్టు ఏవో ఒకటి ఉంటాయి. అది నాకు ఫస్ట్ ఇష్టం ఉండదు. ఎప్పుడైనా దాన్ని ఒక గిన్నెలో వేసి ఒక గ్లాసుడు నీళ్లు పోసి ఫస్ట్ కరగబెడతాను. కరిగిన తర్వాత వడకడతాను. వడకట్టి అప్పుడు ఆనకానికి పెడతాను. ఇది ఇప్పుడు తరగడం అంతా అయిపోయింది కదా, తీసుకెళ్ళి స్టవ్ మీద పెట్టి ఒక గ్లాసు నీళ్లు పోసి అలా కరగపెడుతున్నాను. ఎందుకంటే ఇది మీరంతా చూస్తే కానీ మీకు అర్థం కాదేమోనని అలా పెట్టి మరీ చూపిస్తున్నాను. ఒక టీ గ్లాస్తో 2 గ్లాసులు అనుకోండి, లేదా మంచినీళ్ళు తాగే గ్లాసుడు. అంటే ఆ బెల్లం మునుగుతే కదా మనకు కరిగేది, లేదనుకుంటే ఇప్పుడు ఆనకం వచ్చేస్తుంది మనకు. ఆ కరగకపోతే కింద ఏమన్నా ఇసుక లాంటిది ఉంటే, ఏ చెత్త లాంటిదో ఉంటే మనం అరిసి తినేటప్పుడు బాగుండదు కదా, దానికి. అందుకని కరగబెట్టుకోవడం చాలా మంచిది ఇలా ఫస్ట్. అలా అని నీళ్ళు ఇంకెక్కువ పోసుకున్నారనుకోండి, గ్యాస్ వేస్ట్ అవుతుంది, మనకు అక్కడ ఊరికే కలుపుతూ టైం వేస్ట్ అవుతుంది కదా. అలా అని అక్కడ పెట్టి అటు ఇటు వెళ్ళామనుకోండి, అంత పొంగిపోతుంది బెల్లం. దీనికి ఒకటి ఇది జాగ్రత్తగా చూసుకోవాలి. కరిగిపోయింది, అదిగో వడకడుతున్నాను. మీకు ఏ ఫిల్టర్ ఇష్ట ఉంటే, మీకు అందుబాటులో ఉంటే దాంతో కట్టండి. ఇక్కడ టీ ఫిల్టర్ ఉంది, దాంతో కట్టాను. లేదా బట్ట, ఒక వైట్ క్లాత్ ఏదన్నా ఉన్నా ఆ బట్ట వేసి కూడా కట్టచ్చు. సర్వసాధారణంగా బట్టనే వేస్తాను. ఇక్కడ అది ఫిల్టర్ పట్టుకొచ్చింది, అలా పట్టేసాను. అందులో కూడా వచ్చింది కదా డస్ట్, అది అలాంటిదంతా ఉంటుంది. దాన్ని డస్ట్ ఏం లేకుండా చూసుకోండి ఫస్ట్ ఎప్పుడైనా. అయిపోయిన తర్వాత మళ్ళీ దాన్ని స్టవ్ మీద పెట్టి ఇప్పుడు ఇది ఆనకం రావడానికి చేసుకోవాలి. అంటే బెల్లం కరుగుతూనే ఉంటుంది, అలా మనం కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు మాత్రం ఇప్పుడు ఇది కలుపుతూ ఉండగా మనకి ఇది ఆనకం వస్తూ ఉంటుంది. అందుకని దీంట్లోకి ఒక గ్లాసెడు మనం వాడుకునే నూనె, అంటే నేను పల్లి నూనెనే వాడతాను, అది కూడా గానుగ నూనెనే, మంచిగా ఉంటుంది నూనె. అందుకని గానుగ నూనె మాకు ఇక్కడ దొరుకుతుంది, అది తెచ్చుకుంటున్నాము. అది ఒక గ్లాసుడు. ఇప్పుడు కిలో బెల్లం కదా, ఒక గ్లాసుడు నూనె పోసాను అందులో. ఇది మసులుతూ ఉంటుంది, అంటే ఇదన్నీ కలిసిపోతుంది ఆ బెల్లంలో ఈ నూనె కలిసి బాగా అది ఆనకం రావడానికి సిద్ధం కావాలి. అందుకని ఇంకా కాస్త టైం పడుతుంది ఇది, ఎందుకంటే నీళ్ళు మరీ అంత కాదు కదా.
ఒక 5 నిమిషాల టైం పడుతుంది దీనికి. మీరు జాగ్రత్తగా చేసుకోండి, కంగారు పడద్దు. అలా అన్నీ పెద్దగా పెట్టి ఇటు అటు వెళ్ళొద్దు. పెద్దగా పెట్టిన ఒక్కొక్కసారి ఏమవుతుంది, పొంగిపోతుంది. మనం ఏ టైమో ఇటు అటు చూస్తాము, ఎవరో పిలవడం. అందుకని మా అక్కడే ఉండి కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఒక 2 నిమిషాలు. మీకు చేయడం వచ్చా? ఇంతకుముందు ఎప్పుడైనా చేశారా? నాకు ఇది కామెంట్ చేయండి. మీకు బాగా కుదిరాయా? మీరు చేసుకున్నాక నేను బాగా చెప్పగలిగానా? మీకు అది కూడా నాకు కామెంట్ చేయండి. ఎందుకంటే మీకు ఎలా నచ్చుతుందో నాకు తెలియదు కదా. నా వాయిస్ కూడా మీకు నచ్చుతుందా? నేను చెప్పే విధానం మీకు నచ్చుతుందా? ఒక అమ్మలాగా చెప్తున్నానా? ఇదన్నీ కూడా నా వీడియోలు చూస్తున్న నా ఫ్రెండ్స్ అందరూ నాకు కామెంట్ చేయొచ్చు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోస్ అన్నీ చూస్తున్నందుకు, నాకు మంచి మంచి సలహాలు ఇస్తున్నందుకు కదా మీకందరికీ thank you, thank you, thank you. ఇది సంక్రాంతి స్పెషల్, అందుకని సంక్రాంతి శుభాకాంక్షలతో మీకు అరిసెలు చూపిస్తున్నాను. చూడండి, ఒకసారి వేశాను ఆనకం. అది ఇంకా పూర్తిగా గట్టిగా అయినట్లేదు. అంటే ఇలా అన్నప్పుడు కొంచెం గట్టిగా ఉండాలి, ఇలా తీగ రాకూడదు, అది గట్టిగా ఉండాలి. అలా అని మరీ గట్టిగా ఇలా టంగమని కాకుండా కొంచెం గట్టిగా అయితే చాలు. అంటే ఇప్పుడు దాదాపు వచ్చింది. ఇంకొక నిమిషం అలా చూసుకొని స్టవ్ కట్టేసుకుని అప్పుడు పిండి పోసుకుందాం కదా. కాకపోతే ఎప్పుడు ఆపకూడదు, కలుపుతూనే ఉండాలి. ఇది మాత్రం కాస్త ఓపికగా జాగ్రత్తగా కలుపుకోవాలి. మనము ఈ ఆనకం ఒకటి కరెక్ట్గా చేసుకున్నామంటే ఈరోజు కాదు, రేపు కాదు, ఎల్లుండి కాదు, 3-4 రోజుల తర్వాత అయినా చేసుకోవచ్చు. అరిసెల కంగారు పడాల్సిన అవసరమే లేదు కదా. నేను చూపిస్తాను చూడండి. ఆనకం వచ్చేసింది కదా, ఇప్పుడు గట్టిగా అయిపోయింది. ఇప్పుడు ఇందాక చూసినప్పుడు కొంచెం పలసగా పారింది కదా నీళ్ళలో వేస్తున్నప్పుడు, ఇప్పుడు పారకుండా అయిపోయింది కనుక ఇక లాస్ట్లో కాస్త నెయ్యి వేసి దాన్ని దింపేశాను. దింపేసి ఇప్పుడు పిండిలో యాలకుల పొడి ప్లస్ కొన్ని నువ్వులు కూడా వేశాను. ఆ బెల్లం నువ్వులతో పిండి కలుపుకొని తింటుంటే అరిసెలలో బడే మజాగా ఉంటుంది. మీరు చేసుకొని చూడండి, నాకు నచ్చుతుంది ఇలా, నాకు ఇష్టం. అందుకని వాటిలో కాస్త నువ్వులు, ఎక్కువ కాదు, ఒక టేబుల్ స్పూన్ 2 టేబుల్ స్పూన్లు వేశాను. అక్కడక్కడ తగులుతుంటాయి. ఇప్పుడు మాత్రం జాగ్రత్తగా, ఇది జాగ్రత్తగా కలపాలి. అంటే మనం ఆనకమంతా కూడా జాగ్రత్తగానే కలుపుకోవాలి. ఇప్పుడు కూడా పిండి ముద్ద కట్టకుండా కలుపుతూ కొంచెం కొంచెం పోస్తూ, ఇది ఇద్దరు ఉంటే బెస్ట్, ఎవరైనా సహాయంగా ఉంటే. ఒక్కరే ఉంటే ఒక చేత పోస్తూ ఒక చేత కలుపుతూ ఉంటే గిన్నె కదిలిపోతుంటుంది. అందుకని ఒక చేత దొరకపట్టి వేడిగా ఉంటుంది కదా, అందుకని ఒకరు పోస్తూ ఒకరు కలుపుతూ ఉంటే బాగుంటుంది కదా. చూడండి, కొంచెమే చేసుకున్నారండి, ఒక హాఫ్ కేజీ చేసుకున్నారనుకోండి, అది ఇంకొకరు అవసరం లేదు, ఈజీగా చేసేసుకోవచ్చు. కొంచెమే కదా, ఎక్కువ ఇబ్బంది ఉండదు, తొందరగా కలిపేసుకోవచ్చు. మీరు ఫస్ట్ ఒక హాఫ్ కేజీ చేసుకోండి, దానికి ఈజీగా తెలిసిపోతుంది ఫస్ట్ టైం అయితే. సెకండ్ టైం, థర్డ్ టైం అంటే ఒక్కొక్కసారి చెడిపోయిన వాళ్ళకే అది చేస్తుండగా ఇచ్చుకపోతాయి లేదా గట్టిగా అయిపోతాయి. కొన్ని కొన్నిసార్లు కొంతమంది సహా ఇలా అడుగుతున్నారు, ఎలా కుదురుతుంది ఇలా అని. అందుకనే ఇలా కరెక్ట్గా మీకు చూపిస్తున్నాను. మొత్తం అయిపోయేంత వరకు జాగ్రత్తగా చూడండి ఎలా కలుపుతున్నాను. ఆపలేదు కదా, ఎప్పుడు అలా కలుపుతూనే ఉన్నాను పిండి అంతా అయిపోయేంత వరకు. అది కిలోన్నర బియ్యం, కిలో బెల్లం. లేదు కిలోన్నర దాకొద్దు అనుకుంటే ముప్పావు కిలో బెల్లం వేసుకోండి, కిలో బియ్యం పోసుకోండి, అప్పుడు కూడా సరిపోతుంది. దానికి అది కరెక్ట్ లెక్క. మీరు ఇంకా సంక్రాంతి స్పెషల్ ఏమేం చేసుకుంటారు, ఎలా జరుపుకుంటారు? ఊర్లలో జరుపుకుంటారా, సిటీలో జరుపుకుంటారా? మీరు ఎక్కడెక్కడున్న వాళ్ళు చేసుకుంటున్నారు, ఎలా చేసుకుంటున్నారో కూడా ఈ అమ్మకు కామెంట్ చేయండి, ఓకేనా? ఎలా వచ్చింది, అయిపోవచ్చిందా చూడండి. దాదాపు పిండి అయిపోతున్న కొద్దీ గట్టిగా అవుతుంటుంది. మనం కలపడం ఇప్పుడు కొంచెం కష్టంగా ఉంటుంది, ఎందుకంటే పిండి గట్టి పడుతుంది కదా, అలా గట్టిగా అవుతుంటుంది, గట్టిగా కలపాల్సి వస్తుంది. ఎప్పుడు కొంచెం మన చేతికి బలం చూపెట్టాల్సిన పరిస్థితి. అలా కలుపుతూనే ఉండాలి పిండి అంతా అయిపోయేదాకా. అయిపోయినాక కూడా అంటే ఇది కలపడమే. ఎగ్గు అదేది కేకు కలపమని చెప్తారు చూడు, బాగా కేకు చేయొచ్చిన వాళ్ళకి అది కలపడే విధానం బాగా తెలుసు. అలా బాగా కలపాలి ఈ అరిసెల పిండికి కూడా కదా. చూడండి, కలుపుతూనే ఉన్నాను బెల్లం ఆనకం పట్టినప్పటి నుండి పిండి అంతా అయిపోయేంత వరకు కూడా అలా అంతా బాగా కలిపి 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 పక్కన పెట్టేస్తే అప్పుడు ఇంకా ఉంటుంది. రేపైనా చేస్తాను, నేను రేపే చేస్తాను, ఈరోజు చేయను ఎప్పుడైనా. ఇప్పుడు ఏమంటే సంక్రాంతికి సకినాల పిండి, అరిసెల పిండి రెండు ఒకేసారి గిర్ని పట్టిస్తాను. ఇదైతే మిక్సీ చేశాను, ఇప్పుడు గిర్ని అందుబాటులో దొరకలేదు నాకు ఇక్కడ, అందుకని చేసి ఇది ఇలా కలిపేసి పక్కన పెట్టేసి ఈరోజు నాకు కుదరలేదు, ఇంకా టైం సరిపోదు అనుకొని అక్కడ మూత పెట్టేసి అక్కడ పక్కన పెట్టేస్తాను. అంటే చల్లారక ముందే మూత పెట్టకూడదు, చల్లార తర్వాత పెట్టాలి. చల్లారక ముందు మూత పెట్టావనుకో ఆ వేడి ఆవిరికి ఆ నీళ్లు పడి చెడిపోతుంది. ఇది కూడా జాగ్రత్త.
ఇది అలా ఉంచేసి అంత అయిపోయిన తర్వాత ఒక బట్ట కప్పి పెట్టండి. రేపు చేసుకోండి. మీకు ఇప్పుడే వీలైతే ఇప్పుడే చేసుకోండి, కాకపోతే చల్లారాలి, మొత్తం చల్లారాకే చేసుకోవాలి. ఆ వేడి మీద చేస్తే ఆ వేడి వేడి మళ్ళీ కరిగిపోతుంది. అందుకని పోతే చల్లారనిచ్చిన తర్వాత చేసుకోండి. ఇప్పుడు అదంతా బాగా కలిపి ఎక్కడైనా ఉండలు లేకుండా అందుకో జాగ్రత్తగా కలుపుతూ ఉన్నాను. ఇది ఇలా చూడండి, చిక్కగా అయిపోయింది కదా. మన ఫస్ట్ ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది. ఇప్పుడు కంగారు పడొద్దు, పలసగా ఉంది కదా అని వస్తుంది. నేను చూపిస్తాను కదా, మళ్ళీ చూడండి ఎలా అయిందో గట్టిగా. అది అలా పెట్టేసి వదిలేస్తాను దాన్ని. ఇప్పుడు మనకు దీనికి నూనె కొంచెం ఇటు అటు కదలడానికి వేస్ట్ అవుతుందే తప్ప కిలోకి పావు కిలో లెక్కలే పడుతుంది. కానీ ఒక అర్ధ కిలో నూనె అలా మనకు స్పేర్లో ఉండాలి. కొంచెం కింద పోతుంది ఎక్కువగా, ఎందుకంటే మనకు చెయ్యి తడి ఇటు తడి ఇటు పెట్టి దాన్ని అటు పెట్టి మనం అందులో వేసి ఒత్తినప్పుడు మళ్ళీ బయటకు వస్తుంది నూనె, కిందంతా పడుస్తుంది. కానీ మనకు ఫస్ట్ కేజీ నూనె పక్కన ఉంచుకోవాలి కదా, లేకపోతే అది ఏమంటారు ఇటు అటు వేస్ట్గా మరి మధ్యలో సరిపోలేదు అన్నట్టుంటుంది. గట్టిపడింది కదా, ఎలా ఉంది చూడండి, గట్టిగా అయిపోయింది. ఎలా ఐస్ గడ్డలాగా. నేను ఫ్రిడ్జ్లో పెట్టలేదు, బయటనే ఉంది, బయటనే ఉంటుంది, బయటనే ఉన్న ఏం కాదు అలా. ఎందుకంటే నాకు అది అనుభవం. అలా ఈరోజు కలిపేసి అక్కడ పెడతాను, రేపు చేస్తాను దాన్ని ఎప్పుడూను. అందుకని ఇది తెల్లవారే చేస్తున్నాను. మంచిగా గట్టిగా అయిపోయింది. దాన్ని కొంచెం కొంచెం తీస్తూ, ఎక్కడ మళ్ళీ గట్టిగా అయిపోయింది కదా అని నీళ్ళు పోయడం పిసకడం ఆగమవ్వడం అవసరం లేదు. ఆ చెయ్యికి నూనె తడి పెట్టుకొని ఇలా ముద్ద చేసుకుని అక్కడ పేపర్ మీద పెట్టి, అంటే ప్లాస్టిక్ కవర్ మీద పెట్టి ఒత్తి నూనెలో వేసి, అది నూనెలో మాత్రం సిమ్ము కంటే కొంచెం పైకి, అంటే మీడియం సైజు కంటే కూడా తక్కువ ఉండాలి. అలా ఉన్నప్పుడు ఏమవుతుంది, స్లోగా కాలుతుంది కనుక లోపలికంటా కాలుతుంది, మంచి టేస్ట్గా ఉంటుంది. ఇది కూడా జాగ్రత్త. చూడండి బ్రౌన్ కలర్కి వచ్చింది కదా. ఇప్పుడు ప్రెస్లో వేసి జస్ట్ ఇలా కొంచెం ఒత్తినట్టు చేస్తే చాలు, మరీ ఎక్కువ ఒత్తొద్దు, అంత లోపల నుంచి బయటకు వచ్చేస్తుంది. జస్ట్ అలా మూత పెట్టి ఇలా అంటే చాలు. ఇలా చేసుకోవడం వచ్చా, ఇలా రాదంటే నేను అది చూపెట్టాలనుకున్నాను ఇంకోటి కూడా. ఇప్పుడు ఈ పేపర్ మీద ఇలా మీకు ఒత్తడం రాదనుకుంటే పేపర్ ఇంకోటి కూడా వేసి దాని మీద ఒక డబ్బా లాంటిది ఉంటే దాన్ని కూడా వేసి ఇలా ఇలా ఒత్తేయచ్చు, ఈజీగా చేసుకోవాలనుకుంటే. అలా కూడా చేయొచ్చు, కానీ నేను అది చూపించలేకపోయాను.
నాకు ఇలా వచ్చు కనుక అలా చేస్తూ వెళ్ళిపోయా <laughs> కదా. మనం ఒక్కొక్కసారి మన అలవాట్లు అలా వెళ్ళిపోతూ ఉంటాయి. అది రెడీ అయిపోయింది, ఒకటి కాలింది అంటే ఇప్పుడు ఒకటి అందులో ఉంది అంటే అంతసేపు అది నూనె వడిచిపోతూ ఉంటుంది కదా. అలా పెట్టేశారంటే మీకు ప్రెస్ లేదనుకోండి, ఇంకో విధంగా కూడా చూపిస్తాను. ఇది 1 2 అయిన తర్వాత అది కూడా అంటే మీకు ప్రెస్ లేకుండా మీరు చేసుకోవచ్చు. ఎలాగో చూపిస్తాను, చూస్తూ ఉండండి. కాకపోతే మంట ఎక్కువ పెడితే మాత్రం మాడిపోతాయి కదా. మాడిపోకుండా బ్రౌన్ కలర్లో ఉండేలా నిదానంగా చిన్న మంట మీదే కాల్చుకోండి. ఎక్కువ ఎప్పుడు పెద్ద మంట పెట్టి కంగారు పడొద్దు. తిన్నవాళ్ళు బడేగా ఉంది అని మనల్ని మెచ్చుకున్నప్పుడు ఆనందంగా ఉంటుంది కదా. అందుకని చేసేప్పుడు మనం సంతోషంగా చెయ్యాలి, ఆనందంగా చెయ్యాలి. అప్పుడు తిన్నవాళ్ళు కూడా ఆనందంగా ఉంటారు, సంతోషంగా ఉంటారు కదా. నేను ఎప్పుడు రామనామం చేస్తూ చేయండి వంటలు అన్నాను కదా, చేస్తున్నారా? ఎంతమంది చేస్తున్నారు? చేసిన వాళ్ళకి ఆరోగ్యం బాగుంది కదా. ఇప్పుడు భగవంతుడు మనకి ప్రకృతిలో ఎన్నో మారుతూ ఉంటాయి. సీజన్ మారినప్పుడు జలుబులు దగ్గులు అన్నీ వస్తూ ఉంటాయి. వాటికి అనుక్షణం రామనామం చేసుకుంటూ ఏ కషాయమో లాంటితో తాగుతూ ఉంటే జలుబులు దగ్గులు ఏవీ ఉండవు, హాయిగా ఉంటుంది కదా. ఇప్పుడు ఆ భగవంతుడు నాకు ఇచ్చింది ఇది గొంతు, హాయిగా ఉన్నాను. అందుకే మీకందరికి కూడా చెప్తున్నాను, ఎప్పుడూ రామనామం చేస్తూ ఉండండి, ఆనందంగా ఉండండి. చూడండి ఎంత బాగున్నాయి కదా, కలర్ చూస్తేనే తినాలనిపించేలా ఉంది కదా. ఎవరైనా ఇలాగే తినాలి అనుకుంటారు, ముందట పెడితే వదిలేరు. పెద్దగా చేయలేదు అనుకోకండి, ఎందుకంటే ఒకటి కాదనుకుంటే రెండు కూడా తింటారు. కాకపోతే వీళ్ళు ఫస్టే పెద్దగా చేసి అబ్బో ఇంత పెద్దగా ఉంది అనేటట్టున్నారు ఈ రోజులలో పిల్లలు. అదే చిన్నగా ఉందనుకో, అబ్బా ఒక బుక్కలు అయిపోతుంది అనుకుంటారు. మరీ అంత చిన్నగా ఏం లేదు, మీకు అలా కొంచెం దూరం నుంచి చిన్నగా అనిపిస్తుందేమో. బాగుంటాయి, చాలా బాగుంటాయి. మా పిల్లలకి, మా పిల్లల పిల్లలకి, అందరికీ, మా ఫ్రెండ్స్కి చాలా బాగా నచ్చుతాయి ఇవి. అందుకని ఇలా వీడియో చేస్తున్నాను. ఇప్పుడు ప్రెస్ లేకపోతే మీ ఇంట్లో టిఫిన్ బాక్సులు ఉంటాయి కదా, పిల్లల బాక్సులు అంటే ఏవైనా బాక్సులు ఉండొచ్చు. మీకు ఈ సైజులో ఏదన్నా ఉంటే చూడండి. ఆ బాక్సులు మనకి పప్పు డబ్బాలు లాంటివి ఏవైనా మీకు అందుబాటులో ఉన్నాయి. మీకు ఇలా ఉంటే ఆ ప్రెస్ లేకపోతే ఇలా చేసుకోండి. కింద అంటే నూనె బయట నుంచి దాంట్లో పెట్టిన తర్వాత బయటకంతా కారిపోతుంది కదా, అందుకని కింద వెడల్పు ప్లేట్ పెట్టాను. వేస్ట్ కింద పడితే మళ్ళీ జారిపోతుంది కదా, మనకంతా జారుతుంది, బండలు పాడవుతాయి, ఇవన్నీ ఏవేవో ఉంటాయి. అందుకని ముందు జాగ్రత్తగా ఒక పెద్ద ప్లేట్ పెట్టేసుకుని దాంట్లోకి ఈ చిన్న బాక్స్ పెట్టి చూడండి, ఆ బాక్స్ మీద పెట్టి ఒత్తేస్తే ఈజీగా అయిపోతుంది.
కదా. ఇలా మనకు చెయ్యి ఓపిక ఉంటే దీన్ని కూడా వేసి ఒత్తేయచ్చు. ఈ జల్లెగంటితో కూడా కాస్త ప్రెస్ చేయొచ్చు, సరిపోతుంది. కాదు నా చెయ్యి అంత పనిచేయదు అమ్మో అనుకుంటే ఇంకో బాక్స్ వేసి దాన్ని ఇలా ప్రెస్ చేసేస్తే మనకు అందులో ఉన్న నూనె అంతా బయటకు వచ్చేస్తుంది. హెవీగా అవ్వదు మనకు అరిసె తిన్నప్పుడు. ఇంకా తర్వాత కూడా అది వడిచిపోతూ ఉంటుంది సైడ్కి పెట్టేస్తే. కానీ చేసేప్పుడు మాత్రం ఇలా ఒకసారి ప్రెస్ చేసుకున్నామనుకో, అప్పుడు ఈజీగా వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, అర్థమవుతుందా ఎలా ఎలా ఈజీగా చేసుకోవచ్చు? చేసుకోండి, చక్కగా తినండి. మీకు ఎలా కుదిరాయో నాకు కామెంట్ చేయండి. నా వీడియోలు చూస్తున్నందుకు thank you, thank you, thank you, thank you friends. ఎలా ఉన్నాయి? బాగున్నాయి కదా? ఎప్పుడెప్పుడు ఇంతమంది ఫ్రెండ్స్ అయ్యారు కదా. ప్రకృతిలో మనకి ఎంతమంది ఎవరెవరు ఎక్కడెక్కడి నుంచో ఎక్కడెక్కడికో పయనం, ఎవరితో ఎప్పుడు ఎలా స్నేహం చేపిస్తాడో ఆ భగవంతుడు, ఆ నారాయణుడు, ఆ మాధవుడు, గోవిందుడు కదా. ఈరోజు మీ ముందు నేను ఇలా కదా. ఎప్పుడు ఎవరితో ఎలా స్నేహం చేపిస్తాడో, ఎవరితో ఎలాంటి బంధాన్ని కలుపుతాడో ఆ భగవంతుడు, ఆ నారాయణుడు. Thank you friends. చేసుకోండి, ఇలా ఆనందంగా తినండి, ఆరోగ్యంగా ఉండండి. ఎప్పుడెప్పుడు ఇలా నా వీడియోలు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంత బాగున్నాయి కదా. మన ఇంటికి వచ్చిన చుట్టాలకు ఓ 2 అరిసెలు, ఓ 2 సకినాలు పెట్టామనుకోండి, హాయిగా తింటారు సంతోషంగా. ఇంకా పప్పు చెక్కలు చేయాలి, మూడులు చేయాలి, చేస్తాను రేపు. అందుకని ఈ రోజుకి ఆ రోజు చేసి మీకు చూపెడుతున్నాను. చూడండి, చేసుకోండి, తినండి. చూడండి, విరిచి కూడా చూపిస్తున్నాను. లోపలికంటా కాలింది కదా, అదిగో ఎక్కడ పిండి లాంటిది ఏమీ లేదు, నిదానంగా కాలింది, టేస్టీగా ఉంటుంది. తినండి ఇక. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం.